భూమి మీద నిజంగా ఎప్పుడో నాశనం వచ్చేది, కానీ దేవుని సంఘము భూమి మీద ఉన్నందున దాన్ని నాశనం చేయలే దేవుడు. ఇంకా ఏర్పరచబడిన వారు భూమి మీద ఉన్నారు, పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, సిద్ధపరచబడుతున్న వారు భూమి మీద ఉన్నందున భూమిని ఇంకా నాశనం చేయలే. లేకపోతే ఎప్పుడో స్మాష్ అయిపోయేది. ఇక్కడ లోతు ఒక్కడే కనపడ్డాడు. లోతు ఫ్యామిలీని మాత్రం బయటికి పంపించి, తమ్ముళ్ళు ఇక ఆకాశం నుండి ఈ కొవ్వెక్కిన వాళ్ళందరి మీద ఈ కొవ్వెక్కి తిరుగుతున్నారే, చెప్పినా వినకుండా మంచి మాటలు చెబితే ఎగతాళి చేసుకుంటా, హేళన చేసుకుంటా, వికారాలు పడతా, పిచ్చి పిచ్చి వేషాలు వేసే సరుకు అంతా ఉంది చూడు, ఆ సరుకు మీదకి ఉగ్రత కుమ్మరించబడి పెళ్ళ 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 అగ్ని గంధకాలు, అగ్ని గంధకాలు.